హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా అన్నవరం వచ్చానండి. ఇంకా నేను మార్నింగ్ 5కే లేచేసానండి. లేచేసి అంటే ఫ్రెష్ అప్ అయిపోయాను, స్నానం చేసేసాను. అంటే వ్రతం చేయించుకుందాము అనుకున్నాము, అందుకే ఇంకా మార్నింగ్ 5కే లేచాను. సో త్వరగా అయిపోతే పిల్లలతో ఈజీగా ఉంటుంది కదా అనేసి ఇంకా మేమైతే ఈ రూమ్స్ తీసుకున్నామండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఆ వ్రతం చేసుకోవడానికి టెంపుల్కి వెళ్ళాలి కదా, చాలా దూరం ఉంటుంది అనేసి అయితే బావగారు డ్రాప్ చేయడానికి వస్తున్నారు. ఇంకా ఋషిబాబుని అయితే వీళ్ళ దగ్గరే ఉంచేసి చిన్నబాబు ఒక్కరినే తీసుకువెళ్దాం అనుకున్నాము. సో చిన్నబాబుకు కూడా స్నానం చేపించేసి చిన్నబాబుని తీసుకెళ్తున్నామండి. ఇంకా ఋషిబాబుని అయితే ఇంకా నిద్రమబ్బులోనే ఉన్నాడండి. బట్ అక్కడ వరకు వస్తాను టెంపుల్ వరకు అన్నాడు. సో అందుకే తీసుకెళ్తున్నాము. మళ్ళీ ఋషిబాబు అయితే మా బావగారితో మళ్ళీ రూమ్కి వచ్చేసారు. అక్క వాళ్ళైతే రీసెంట్గానే వెళ్ళారట అండి, వ్రతం చేయించుకున్నారంట. సో మళ్ళీ ఎందుకులే అనేసి అయితే అక్క వాళ్ళైతే చేపించుకోవట్లేదు, ఓన్లీ మేమే చేయించుకుంటున్నాము. అండ్ ఇంత సడన్గా ఎందుకు అంటే మా హస్బెండ్ చెప్పాను కదా, మా హస్బెండ్ మ్యారేజ్ అయిపోయాక ఒకసారి వెళ్ళినప్పుడు మొక్కారంట, పిల్లలు పుట్టాక వస్తామనేసి. అందుకే ఇంకా ఆ మొక్క అలానే ఉండిపోతుంది, మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో అనేసి అయితే వెళ్ళామండి. నేను మార్నింగ్ 6 వరకే ఇక్కడికి వచ్చామండి. అసలు చూసారు కదా ఎంత రష్ ఉందో, అంటే చాలామంది, అంటే ఎండగా ఉంటుంది కదండి, సో అందుకే త్వరగా వస్తున్నారేమో. సన్ కూడా వచ్చేసి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత జనం ఉంటారు అనేసి. ఇంకా మేమైతే వెళ్ళగానే వ్రతం టికెట్ తీసేసుకొని కూర్చున్నామండి. అప్పుడే స్టార్ట్ అవుతూ ఉంది. సో అందరు ఫిల్ అవ్వాలి కదా, అందుకే ఇక్కడ మేమైతే కూర్చొని ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. చాలా బాగా అనిపించిందండి. అంటే మనం ఇంట్లో చేసుకునేది వేరు, ఇక్కడ వేరు కదా ఇంతమందితో చేసుకోవడము. నేను చిన్న బాబుని తీసుకొచ్చాను కదా, ఫస్ట్ భయపడ్డామండి, ఏమైనా సతాయించేస్తాడేమో, అంటే చేయనిస్తాడో చేయనియడో అనేసి అనిపించింది. కానీ మా చిన్నోడు మాత్రం బంగారం అండి. అంటే వ్రతం ఇంకా కొంచెం స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఫీడింగ్ ఇచ్చేసి పడుకోబెట్టేశానంటే మళ్ళీ ఎండింగ్లో ఉంటుంది కదా వ్రతం ఎండింగ్లో, అప్పుడు నిద్ర లేచాడండి. అప్పటి వరకు అస్సలు ఏమీ సతాయించలేదు, మంచిగా పడుకుండిపోయాడు. మేము కూడా వ్రతం చాలా ప్రశాంతంగా చేసుకున్నామండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఎండింగ్ వ్రతం ఎండింగ్కి వచ్చేసింది అన్నప్పుడు నిద్ర లేచేసాడండి. లేచేసి ఆ పక్కన వాళ్ళతో ఆడుతూనే ఉన్నాడు. ఇంక ఇక్కడైతే మధ్యలో కొబ్బరికాయలు కొట్టరమ్మంటారు కదా లాస్ట్కి, సో అదైతే మా హస్బెండ్ వెళ్ళారు కొబ్బరికాయలు కొట్టడానికి. ఇంకా మేమైతే ఇక్కడ చూస్తూ ఉన్నాము. అందరండి, మా చిన్నోడు అందరు చూసి స్మైల్ ఇస్తాడా, వాళ్ళందరూ ఆడిపించారు మా బాబునైతే. అసలు భలే హ్యాపీగా అనిపించింది. అండ్ లాస్ట్ టైం అయితే నా పెళ్ళైనప్పుడైతే అత్తమ్మ, మా భవానీ, మా బావగారు అందరం ఒకేసారి నోచుకున్నాము. సో వ్రతం అయితే ఇంక ఈసారి అయితే ఓన్లీ మేమే చేసుకుంటున్నాము. బాగా అనిపించిందండి ఈసారి అయితే. అండ్ త్వరగా కూడా అయిపోయింది, అంటే మేము వెళ్ళినప్పుడే స్టార్ట్ అయింది కదా, సో అంత ఈజీగానే అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే వ్రతం అంతా కంప్లీట్ చేసేసుకునేసరికి అరౌండ్ 9 అయ్యింది. అంటే అందరూ రావాలి కదండి, సో అదంతా వచ్చి స్టార్ట్ చేసే వరకు అయితే లేట్ అయిపోయింది. అండ్ మన సబ్స్క్రైబర్స్ వచ్చి కొంతమంది మాట్లాడారండి, thank you, హ్యాపీగా అనిపించింది.
సో 9 అయిపోయిందా వ్రతం అయిపోయేసరికి. ఇంకా కొంచెం నా బాడీ అయితే అంటే వ్రతం ఉన్నంతసేపు ఫీడింగ్ ఇస్తూనే ఉన్నానా, అసలు కొంచెం ఇంకా మార్నింగ్ వాటర్ కూడా తాగలేదండి. ఇంకా బాగా డిహైడ్రేటింగ్గా అనిపించింది. సర్లే ఎందుకులే అనేసి అయితే ఇంక ఇక్కడైతే చెరుకు రసం కనిపించిందండి. మార్నింగ్ కొంచెం అంటే కాఫీలు టీలు మనకంత అలవాట్లేదు కదా, సో సరే కదా అనేసి అయితే ఒక చెరుకు రసం నేను మా హస్బెండ్ అయితే తాగేసాము. అంటే ఇంకా మనం ఏమీ తినకూడదు కదా దర్శనం అయ్యేసరికి అనేసి అయితే ఇంకా ఇది కనీసం వాటర్ అయినా తాగుదాం అనేసి అయితే ఇంకా తాగేసామండి. అండ్ క్యూ లైన్ చూస్తేనేమో దర్శనానికి చాలా పెద్దగా ఉందండి. సో మేమైతే ఇంకా దర్శనంకి ఏదో 200 రూపీస్ టికెట్ ఉంటుందంట, అది తీసుకొని వెళ్ళిపోయామండి. దర్శనం అయితే చాలా త్వరగా ఈజీగా చాలా బాగా జరిగింది మాకైతే. సో ఇక్కడ ఇంకా మా పిల్లలకైతే కనిపించాయి, మరి ఋషిబాబుకి కనిపించింది కదా ఆ టాయ్స్ అవన్నీ అక్కడ పెట్టడము. ఇంకా కొనియకపోతే ఊరుకుంటారా చెప్పండి. ఇంకా నేనైతే మా ఋషిబాబుకి ఒక కారు, మా దీక్షకి కూడా ఒకటి హ్యాండ్ బ్యాగ్ లాంటిది కొనిచ్చేసాను. ఇంక ఇక్కడైతే వెయిట్ చేస్తూ ఉన్నామండి. పెద్ద ఫ్యాన్ పెట్టారండి, భలే హ్యాపీగా అనిపించింది, చాలా బాగా గాలి వస్తుంది ఇక్కడైతే. సో ఇంకా చిన్నోడిని అయితే మా బావగారికి ఇచ్చేసి ఇక్కడ మేము లడ్డూలు తీసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా అయిపోగానే ఇక్కడికి వచ్చేసామండి అన్న సంతర్పణ దగ్గరికి అయితే. సో ఇక్కడైతే 10కే వచ్చాము. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలని చెప్పారు. 10:30కి భోజనం స్టార్ట్ చేస్తారంట. అప్పటికే మేమే త్వరగా వచ్చేసామంటే మా ముందు ఇంకా చాలా మంది వచ్చేసారండి. బట్ ఇలా త్వరగా ఎర్లీగా వెళ్తేనే బెటర్ అనిపించింది. కానీ ఒక హాఫ్ అన్ అవర్ అప్పటికే మా పిల్లలు ఆకలి ఆకలి అని స్టార్ట్ చేశారండి. ఇంకా మా రిషిబాబు చూసారు కదా, ఏడుపు నిల్చోడంట. ఎంతసేపు ఎత్తుకుంటాం చెప్పండి చిన్న బాబునంటే. ఇంకా బావగారే ఎత్తుకున్నారు మ్యాక్సిమము, మేము ఎవ్వరం ఎత్తుకోలేదు. ఇంకా కానీ ఋషిబాబుని ఎత్తుకోవడమే పెద్ద టాస్క్ అండి. అంటే కొంచెం పెద్దోడైపోయాడు కదా, అస్సలు నిల్చోడండి. ఇంకా మా హస్బెండ్కి అయితే పాపం అండి, చాలాసేపు ఎత్తుకుంటూనే ఉన్నారు. ఇంకా మంచిగా భోజనం చేసేసి మేమే ఫస్ట్ బంత్ అండి. ఇంకా రూమ్కి వచ్చేసాము. ఈ రూమ్ అయితే అసలు చాలా బాగుందండి. ఇంకా మాకు ఒకటే రూమ్ దొరికింది ఇదైతే. సో 1700 రూపీస్, ఏసీ కూడా ఉంది. సో ఇందులో అయితే చాలా బాగుంది. దానికి బాల్కనీ, 2 బాత్రూమ్స్ ఇచ్చారండి. గుడ్ థింగ్ ఏంటంటే అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి, ఆపోజిట్ ఆపోజిట్ 2 బాత్రూమ్లు ఉన్నాయి. సో ఇలా ఎవరైనా పిల్లలతో వచ్చారనుకోండి బెటర్ కదా, 1700కి ఇంకా మంచిగా 2 ఫ్యామిలీలు ఉండొచ్చు. That AC ఉంది కాబట్టి పిల్లలు కూడా మంచిగా సతాయించకుండా హ్యాపీగా పడుకున్నారు. ఇంకా మేమైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. అంటే పిల్లలైతే వాటర్ రాజమండ్రిలో అదేదో వాటర్ బేస్ ఉందంట, అక్కడికి వెళ్దామన్నారు. సరే కదా అనేసి అయితే ఇంకా మరి రిషిబాబు డ్రెస్ కూడా ఇక్కడే చేంజ్ చేశాడండి. డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా తీసుకెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళేసరికి అరౌండ్ 2 అయ్యింది. కానీ అమ్మ బాబోయ్ ఆ రష్ అయితే ఎంత ఉందో అండి. అంటే సండే కదా, సో చాలా ఎక్కువ జనం ఉన్నారు. మేమైతే అసలు అడుగు కూడా పెట్టలేదండి. అందరం టికెట్లు తీసుకున్నాం. అంటే జస్ట్ అందులో ఎంటర్ కావాలంటే కూడా 200 రూపీస్ టికెట్ తీసుకోవాలంట. ఇంకా నేను, అక్క అందరం టికెట్ తీసుకున్నామండి. బట్ వాటర్ మాత్రం నల్లగా అయిపోయాయి. చాలా మంది అసలు పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళు దిగట్లేదు. దట్టు అక్కడ కొంచెము అంత వాటర్ అంతా అయిపోయేసరికి స్మెల్ కూడా వచ్చేసిందండి. ఇంకా మా చిన్నోడేమో ఏడుపు స్టార్ట్ చేశాడు. ఒక 10 మినిట్స్ ఉండేసరికి ఏడుపు స్టార్ట్ చేశాడండి. ఇంకా మా ఋషిబాబుని కూడా అస్సలు దించలేదు. అంత బాలేవండి వాటరు. అంటే అంత డబ్బులు తీసుకున్నప్పుడు కొంచెమైనా మెయింటైన్ చేయాలి కదండి. సో వాళ్ళైతే అసలు మినిమం మెయింటెనెన్స్ కూడా లేదు. అంటే అక్క వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు బాగానే ఉందంట, బట్ ఈసారి మాత్రం అస్సలు బాగాలేదండి. ఇంకా అక్క కూడా అస్సలు వాటర్లోకి వెళ్ళలేదు. ఇంకా నాతో పాటే కూర్చుండిపోయింది పాపం. సో పిల్లలైతే మా దీక్షి, దినేష్ అయితే వెళ్ళిపోయారండి. ఇంకా బావగారు కూడా వెళ్ళిపోయారు. కానీ ఇంకా మా హస్బెండ్, మా ఋషిబాబు అయితే అస్సలు వెళ్ళలేదు. నేను చెప్పాను, ఎందుకంటే మా ఋషిబాబు అయితే కొంచెం వాటర్ తాగేస్తాడండి, అంటే స్విమ్మింగ్ పూల్ కదా, సో అంత డర్టీగా ఉన్నాయి అస్సలు వద్దని చెప్పేశాను. ఇంక ఇక్కడ ఒక 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయామండి. పిల్లలు కూడా అస్సలు ఏం ఆడలేదు, ఒక జస్ట్ హాఫ్ అన్ అవర్లో వచ్చేసారు. ఇంకా అంత ఉన్నాయి కదా వాటరు, సో ఎందుకులే అనిపించింది మాకైతే. అసలు వేస్ట్ అండి. మీరు ఎవరైనా రాజమండ్రిలో ఉంటే అస్సలు వెళ్ళొద్దు. అంటే వీక్ డేస్లో వెళ్తే కొంచెం బాగుంటుందేమో, ఇలా వీకెండ్స్లో మాత్రం అస్సలు వెళ్ళొద్దండి. సో అంటే అలాంటి వాటర్లో ఆడినా కూడా పిల్లలకి అస్సలు మంచిది కాదు హెల్త్కి కూడా. సో ఇంకా మాకైతే అలా అనిపించింది, డబ్బులు వేస్ట్ అయిపోయినట్టు అనిపించిందండి. నేను ఫస్టే వద్దనుకున్నాను, బట్ పిల్లలైతే వెళ్దాం పిన్ని వెళ్దాం అని అనేసరికి ఇంకా వెళ్ళిపోయాము. కానీ అసలు ఎవ్వరూ ఉండట్లేదండి. చాలామంది ఫ్యామిలీస్తో వచ్చినట్టున్నారు, బట్ చాలామంది ఒక 10 మినిట్స్ అలా ఉండ వాటర్ బాగాలేదనేసి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా మేము కూడా అంతే అండి, వెళ్ళిపోయాము. ఇంకా అప్పటికే 3 అయిపోయిందండి. అంటే ఇక్కడికి వచ్చి ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి అదంతా చేసేసరికి అంత కష్టపడి లైన్లో నిల్చొని టికెట్ తీసుకున్నందుకు ఒక 10 మినిట్స్ కూడా లేము. ఇంకా ఫైనల్గా వచ్చేటప్పుడు అయితే బావగారు కొద్దిసేపు ఋషిబాబుని అయితే వాటర్లో ఆడిపించారు. ఇంకా మరి ఇంకా ఇది చూసారు కదా మీరు వాటర్ కలర్ ఎలా ఉందో. ఇంక ఈ వీడియోలో తక్కువగా అనిపిస్తుందండి, ఇంకా అసలు అస్సలు బాగాలేదు. నాకైతే అసలు ఆ వాటర్ చూస్తేనే భయం వేసిందండి. పక్కకే గోదావరి ఉందంట. సో మరి వాళ్ళు ఫిల్టర్ చేయట్లేదేమో, అది స్టోరేజ్ వాటర్ ఉంటుంది కదండి, సో కొంచెమన్నా క్లీన్ చేయాలి కదా. సో మళ్ళీ బయటకు వచ్చాక ఇంకా పిల్లల్ని మళ్ళీ డ్రెస్సెస్ చేంజ్ చేసి వాళ్ళకి కొంచెం మా దగ్గర మినరల్ వాటర్ ఉండే అవి వేసేసి మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి స్నానం చేపించేసి మంచిగా తుడిచేసి డ్రెస్సులు అయితే చేంజ్ చేసామండి. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లోకి అయితే వెళ్తున్నాము. అన్నీ స్వీట్స్ కలెక్ట్ చేస్తున్నామండి. ఇక్కడ పెనుగొండ అనుకుంటా. సో ఇక్కడైతే పూతరేకులు బాగుంటాయి అనేసి అయితే ఇక్కడికి వచ్చామండి. అసలు బావగారు అయితే పాపం అండి, చాలా అసలు 2 డేస్ నుంచి కంటిన్యూస్ డ్రైవింగ్ చేస్తూనే ఉన్నారు. అంటే ఈ స్వీట్స్ కొన్ని మా తమ్ముడికి తీసుకెళ్దాము, కెనడా పంపించేద్దాము అనేసి అయితే కొన్ని స్వీట్స్ అన్నీ కలెక్ట్ చేసామండి. సో మా తమ్ముడికి కొన్ని, ఇంకా మేము కూడా బెంగళూరు తీసుకెళ్తాము అండ్ అమ్మ వాళ్ళకి ఇలా అందరికీ స్వీట్స్ కోసం అయితే తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఇక ఫుడ్ అంటే వ్రతం చేసుకున్నాం కదా, అన్నం తినకూడదు అంటే పాలకొల్లులో ఈ శరవణ టిఫిన్స్ అని ఉంటుందండి. ఇది ఇక్కడ బాగుంటాయంట టిఫిన్స్. సరే కదా అనేసి అయితే ఇక్కడ టిఫిన్ చేసేసి వెళ్ళిపోదాం అనేసి అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడికి వచ్చాము. టేస్ట్ మాత్రం బాగుందండి, అంటే డీసెంట్గా ఉంది. సో ఇక్కడైతే ఇంకొకరం ఒక్కోటి ఆర్డర్ చేసుకున్నామండి. చూసారు కదా, ఇంకా పిల్లలు ఒకరు పూరి, దోశ, చపాతి ఇలా ఎవరికి నచ్చింది వాళ్ళు ఆర్డర్ చేసుకొని ఫుల్గా తిన్నామండి. అమ్మో అసలు బాగా హెక్టిక్గా అనిపించిందండి ఎండలో పిల్లలతోని. ఇంకా నా పిల్లలైతే మరీ సతాయింపు, అంటే చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళు అంతేలేండి పాపం. వాళ్ళేమో కారులో కూర్చొని కూర్చొని బాగా టైర్డ్ అయిపోయారు. ఇంకా అసలు అలా జరిగింది. బట్ దర్శనం మాత్రం బాగా జరిగింది, అదే హ్యాపీగా అనిపించింది మాకైతే. ఇలా అందరితో కలిసి వెళ్ళడము హ్యాపీగా అనిపిస్తుంది కదా. అక్క వాళ్ళతోనైతే బాగా టైం స్పెండ్ చేసామండి 2 డేస్. అక్క అయితే డైరెక్ట్ ఇంకా భీమవరం రమ్మన్నారు నన్ను, బట్ ఇంకా నరసాపురంలో కొంచెం పని ఉంది అక్క, 2 డేస్లో వచ్చేస్తానులే అనేసి అయితే చెప్పాను. ఇంకా మా అక్క అయితే ఫీల్ అయిపోయారండి, రావచ్చు కదా నువ్వు, అంటే మాతో ఉండొచ్చు కదా, టైం స్పెండ్ చేయవచ్చు కదా అనేసి అయితే. ఇంకా బట్ ఇంకా నరసాపురంలో కూడా కొంచెం పని ఉందండి, అది చూసేసుకొని ఇంకా వెళ్తాను, రేపు వెళ్తానండి భీమవరంకి అయితే. సో ఇంకా మళ్ళీ అందరం వచ్చేసి కార్లో కూర్చొని నరసాపురంకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా చెప్పాను కదా అసలు చాలా స్వీట్స్ తీసుకొచ్చుకున్నామండి, చాలా అంటే టేస్టీగా ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు అమ్మ వాళ్ళకి ఇక్కడ మా అత్తింటి వాళ్ళ స్వీట్స్ తెలియదు కదా, సో వచ్చినప్పుడల్లా అత్తమ్మ వాళ్ళు పూతరేకులని, జీడిపప్పు అచ్చు అవన్నీ ఇస్తారండి. అంటే ఇంకా వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అత్తమ్మ అయితే అంత స్వీట్గా ఉంటారు. మా హస్బెండ్ కూడా అంతే అండి. ఇప్పుడు మా హస్బెండ్ అయినా అత్తమ్మ, మా బావగారు కూడా అంతే. ఇంత తిప్పేసి అంటే కాకినాడకి వెళ్ళి కాజా తెచ్చి, ఇంకెక్కడనో పూతరేకులు బాగుంటాయంటే ఆ ప్లేస్కి వెళ్ళి ఇన్నిన్ని ప్లేసులు తిప్పారు మమ్మల్ని అయితే. అలా ఉంటుందండి మా బాండింగ్ మా ఇంట్లో అయితే, అంత బాగా కలిసి ఉంటాము మేమందరము. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంకా అక్క వాళ్ళు అయితే వెళ్ళిపోతామని చెప్పారు, మళ్ళీ భీమవరంకి వెళ్ళిపోవాలి కదా. నేను నైట్ ఇక్కడే ఉండిపోమన్నాను, బట్ బావగారికి మళ్ళీ నెక్స్ట్ డే ఆఫీస్ ఉంటుంది కదా, అందుకే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే చెప్పాను కదా, ఈ జీడిపప్పు అచ్చు చాలా బాగుంటుందండి. అంటే మనకు నార్మల్ కంటే ఇక్కడ కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. చెప్పాను కదా, ఇవి భగవాన్ పూతరేకులు అండి. అసలు టేస్ట్ అయితే అద్దరిపోతాయి. ఇవి స్పెషల్ పూతరేకులు అంట. ఒక్కోటి 40 రూపాయలండి, 40 రూపీస్ ఒక్క పూతరేకు, అంత స్పెషల్గా చేస్తారంట. సో ఇంకా నార్మల్ పూతరేకులు కూడా తెచ్చుకున్నాం. మా హస్బెండ్ ఆఫీస్కి తీసుకెళ్తారంటే మా మమ్మీ వాళ్ళకి అలా అనేసి. ఇంకా ఈ జీడిపప్పు అచ్చు కూడా తెప్పించాం మా భవానీకి కొంచెం, మా మమ్మీ వాళ్ళకి, మాకు అనేసి ఇలా అందరికీ తెప్పించామండి. అసలు టేస్ట్ అయితే అదిరిపోతాయి. మీలో ఎవరైనా ఇక్కడ ఉంటే తప్పకుండా తెప్పించుకోండి. అంటే ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించింది నాకైతే. జీడిపప్పు అచ్చు అయితే 500 అట అండి కేజీకి. నార్మల్ జీడిపప్పు అయితే 750 ఎంతో చెప్పారు. అండ్ ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. మీకు మళ్ళీ రేపైతే మా అత్తమ్మతో వ్లాగ్ చేస్తాను. సో మీరు చాలామంది ఫిష్ ఫ్రై కూడా అడుగుతున్నారు కదా అత్తమ్మతోని. అండ్ Q&A video చేద్దాం అనుకుంటున్నానండి అత్తమ్మతోని. నేను ఇవాళ కమ్యూనిటీ పోస్ట్ పెడతాను. సో మీరు ఎవరైనా మా అత్తమ్మని ఏమైనా క్వశ్చన్స్ అడగాలి నా గురించి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.